Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో అదేంటంటే, ఎవరైతే సిపిగెట్లో మంచి స్కోర్ రాలేదో వారికి, ప్లస్ అలాగే ఇప్పుడైతే ఎవరికైతే ర్యాంక్ కార్డ్స్ వస్తున్నాయో ఈ వారం రోజుల్లో వాళ్ళకి మంచి ర్యాంక్ రాని వాళ్ళకి, ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాదు అనే వాళ్ళకి ఇది ఒక మినహాయింపు, ఇది ఒక ఊరట అని అయితే చెప్పుకోవచ్చు. అదేంటంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి అడ్మిషన్స్ అయితే పీజీ సెట్కి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో రాసే ప్రత్యేకత ఏంటంటే సేమ్ ఉస్మానియా యూనివర్సిటీ ఎలాగైతే ఉంటుందో సేమ్ అట్లనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. పేపరు ఉస్మానియా యూనివర్సిటీ అంత టఫ్ ఉండకపోయినా ఎంతో కొంత మాదిరిగా ఉంటుంది. ప్లస్ దీనికి కూడా బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి హాస్టల్ ఉంటుంది.
బాయ్స్.
అది ఎక్కడ ఉంటుందంటే హాస్టల్ వచ్చేసి బాచుపల్లి, ఇక్కడ కూకట్పల్లి దగ్గర బాచుపల్లి హాస్టల్ ఉంటుంది. సో ప్రతి డిపార్ట్మెంట్కి 40 సీట్లు అయితే ఉంటాయి. సేమ్ ఉస్మానియా యూనివర్సిటీ లాగానే ఉంటుంది. సో ఇది ఎందుకు అంటే ఎవరైతే కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి హైదరాబాద్లో ఉండి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటారో ఇది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అక్కడ కూడా లైబ్రరీ ఉంటుంది, గ్రౌండ్ ఉంటుంది. దాదాపు 150 ఎకరాలలో క్యాంపస్ ఉంటుంది అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో వచ్చేసి అన్ని కోర్సులు బాగుండకపోయినా కొన్ని కోర్సులు అయితే బాగుంటాయని అయితే చెప్పుకోవచ్చు. అవేంటంటే ఒకటి వచ్చేసి జర్నలిజం ఒకటి, ప్లస్ అట్లనే ఇంకోటి ఏంటంటే టూరిజం ఒకటి, రెండు బాగుంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ ఒకటి మన టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను.
ఒకసారి దీని
మన టెలిగ్రామ్ ఛానల్ ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి పొట్టి శ్రీరాములు దీనికి సంబంధించి అప్లికేషన్ చేసుకోండి. సేమ్ యూనివర్సిటీ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో చెప్పుకోవచ్చు. సేమ్ దీన్ని కూడా అక్కడ ఒక్కొక్క రూమ్కి వచ్చేసి 2 మెంబర్స్ని అలాట్ చేస్తారని అయితే చెప్పుకోవచ్చు. హాస్టల్లో కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, బాగా డిస్టర్బ్ అయ్యే వాళ్ళకి ఇది ఒక ఊరట అని అయితే చెప్పుకోవచ్చు.
దగ్గర.
సో వీలైతే అప్లై చేసుకోండి, ఎగ్జామ్ రాయండి, బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me friends అందరికీ షేర్ చేయండి.